హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ప్రతిరోజు లలితా సహస్రనామాలు అప్లోడ్ చేసే ఈవిడ ఏంటి ఈరోజు గరికపాటి గారి గురించి చెప్తుంది అని అనుకోకండి. ఏంటంటే ఈ విషయం నా మనసుని బాగా కలచివేసింది. ఎందుకంటే మనం భారతీయులమై ఉండి భారతీయ సమాజంలో పుట్టి ఎన్నో అరాచకాలు, ఎన్నో స్కాములు, ఎన్నో మన సమాజంలో జరుగుతున్నాయి, ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, ఎన్నో అకృత్యాలు జరుగుతున్నాయి. కోల్కతా డాక్టర్ని చంపిన వాళ్ళని ఎవరు ఏం చేయలేకపోయారు. అసహాయుల్ని, నిస్సహాయత గల వాళ్ళని, ఎవరిని ఏమీ అనలేని వాళ్ళని మాత్రం ఇలా ప్రజలు రకరకాలుగా మాట్లాడుకుంటారు. ఆయన ఎవరికి ఏం అన్యాయం చేశారు ఏంటి, అది ఒక టాపిక్కా? ఆయన ఎవరిని పెళ్లి చేసుకున్నారు, ఎవరిని ప్రేమించారు, అతని పాస్ట్ లైఫ్లో ఏం జరిగిందో, దానివల్ల మనకేంటండి నష్టం? మనకి అతను ఏమైనా తప్పుతో పట్టించేటట్టు కానీ, సమాజానికి ఏదైనా ద్రోహం చేస్తే కానీ, సమాజానికి ఏమైనా తప్పుతో కలిగించే సందేశం ఇస్తే ఓకే, మీరు మాట్లాడొచ్చు. అతని పర్సనల్ లైఫ్లో ఎప్పుడో ఏదో జరిగిన విషయాన్ని పట్టుకొని ఆవిడ ఏదో చెప్తే అది పట్టుకొని అతని మీద ఇంకా వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. ఇదేనండి మన హిందూ సమాజంలో పట్టిన దౌర్భాగ్యం. ఇదే హిందువుల్ని ఉద్ధరించడానికి మనం పామరులు లాంటి వాళ్ళం, మనకి ఒక మార్గనిర్దేశకత్వం చేస్తున్నారు చాగంటి గారు, గరికపాటి గారు, అలాగే నండూరి వారు. ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఎవరు టార్గెట్ చేస్తున్నారో మరి ఇది ఎవరు పన్నాగమో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి వాళ్ళని మన హిందువుల్ని ఉద్ధరించడానికి మనకేదో నాలుగు మంచి మాటలు భగవంతుని గురించి చెప్పటానికి వాళ్ళు ముందుకొచ్చే సాహసం చేశారు. అలాంటి వాళ్ళను పట్టుకొని ఇంకా ట్రోల్ చేసి ఏంటి సాధిస్తారు మీరు? ఎందుకండి? అతను ఏమైనా దేశద్రోహం చేశారా? లేకపోతే ఏమైనా బ్యాంకులు లూటీ చేశారా? లేకపోతే ప్రజల సొమ్ము దోచుకున్నారా? లేకపోతే ఎవరిని ఏమైనా మర్డర్ చేశారా? లేకపోతే ఇంకేమైనా అరాచకాలు, అకృత్యాలు ఏమైనా చేశారా? ఎప్పుడో ఎవరినో పెళ్లి చేసుకొని ఆవిడని విడిచిపెట్టేసి వాళ్ళిద్దరికి ఏదో మనస్పర్ధలు వచ్చి ఒకరికొకరు మ్యూచువల్గా విడిపోయారు. తర్వాత ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. మనకేదో నాలుగు మంచి విషయాలు భగవంతుని గురించి చెప్తున్నారు.
అంత మాత్రం చేత అతని మీద కత్తిగట్టి ఈర్ష్యతో ఇలాంటి పనులు చేయవచ్చా? మన హిందువుల్ని ఎవ్వరు కూడా బాగు చేయలేరండి. కొంతమంది అంటారు సాయిబాబా దేవుడు కాదు. ఎందుకండి ఇవి? ఎవరి ఎవరిని ఎవరి నమ్మకాలు వారివి. శివుణ్ణి కొంతమంది పూజ చేయొద్దు అంటారు, విష్ణుని కొంతమంది చేయొద్దు అంటారు. ఇలా చేసి చేసి హిందువుల ప్రతిష్టని దిగజార్చేశారు. దిగజార్చేసి హిందువులంటే అందరికీ ఏహేభావం కలిగి మత మార్పిడులు అందుకే జరుగుతున్నాయి. ఇలాంటి హిందువులు ఉంటే మన సమాజం ఎప్పటికీ బాగుపడదు. దేవుళ్ళు ఏం చేశారు, దేవుళ్ళ గురించి చెప్పిన వాళ్ళు ఏం చేశారు, ఎందుకు? ఎవరికి నచ్చిన వాళ్ళని వారు పూజించుకోండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండండి. ఎదుటి వారి నమ్మకాల్ని మీరెవరు చెప్పటానికి? అతని దేవుడు కాడు, ఇతని దేవుడు కాడు, మీరు దేవుళ్ళు ఏంటైతే మిమ్మల్ని పూజ చేయాలా? ఏంటి ఇది? సమాజానికి పట్టిన చీడ పురుగులు మీలాంటి వాళ్ళు. ఇంకెప్పుడు ఇలాంటి గొప్ప వాళ్ళని ట్రోల్ చేయకండి దయచేసి, మీకు దండం పెడతాను. హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టించకండి. ఇప్పటికే మన హిందూ ధర్మము, హిందూ హైందవ ధర్మము, సనాతన ఆచారాలన్నీ కూడా వెంటిలేటర్ మీద ఉన్నాయి. దయచేసి వెంటిలేటర్ మీద ఉన్న వాటిని, వాటికి ఆక్సిజన్ తీసేసి వాటి ప్రాణం పూర్తిగా పోయేటట్టు చేయకండి. అతను పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు, ఎన్నో పురస్కారాలు అందుకున్నారు, అవధానాలు చేశారు, గండ పెండేరం తొడిగారు. గొప్ప ఎక్కువగా సాహిత్య సంపద, ఎక్కువ చదువు, పురాణాలు అన్నీ వచ్చిన పుంభావ సరస్వతి అతను. అతన్ని ఈ విధంగా ట్రోల్ చేసి పాపం మూటగట్టుకోకండి. మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మీకు కూడా ఎవరైనా ఇలా నడి రోడ్డు మీద పెడితే, మీడియాలో పెట్టి ఇంత ఇంత ఏజ్లో చేస్తే మీకు అప్పుడు అర్థమవుద్ది. అంతవరకు ఎదుటి వాళ్ళ నొప్పి అర్థం కాదు మీకు. ఎద్దు పుండు కాకేం తెలుస్తుంది, పొడుచుకొని తినడమే తెలుస్తుంది. దయచేసి హిందువులందరికీ మీకు దండం పెడుతున్నాను, ఎవరు కూడా ఇలాంటి విషయాలు, అనవసరమైన విషయాల కోసం వాగకండి.